ప్రార్థన చేయడానికి ముందు మనం ఒక సీక్వెన్స్గా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ వస్తున్నాం. ఏ విధంగా మనము ప్రార్థన చేయకూడదు, చాలాసార్లు ఎలా ప్రార్థన చేయాలి, how we must pray అనే దాని గురించి మనం ఎక్కువ వింటూ ఉంటాం. కానీ ఇక్కడ ఎలా చేయకూడదు అనేది మనం తెలుసుకోకుంటే ఆటోమేటిక్గా ఎలా చేయాలో మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. ఆ క్రమంలో మనము చాలా విషయాలు ఇప్పటికీ కవర్ చేసుకున్నాం. దాదాపు ఒక 4-5 పాయింట్స్ కవర్ చేసుకున్నాం. ఇందులో ఎలా మనం ప్రార్థన చేయకూడదు అనే పాయింట్కి వచ్చేసరికి మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, మనము దేవుణ్ణి బలవంత పెట్టే ప్రార్థన చేయకూడదు. We should not force God to work according to our own time or our own intellectual. అంటే మనకు అర్థమైనట్టుగా, మనకు ఇమీడియట్గా జవాబు కావాలని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఎప్పుడైనా సరే తన సొంత సమయంలో తన చిత్త ప్రకారంగా మాత్రమే చేస్తాడు. గనుక మన జీవితాల్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, దేవుణ్ణి మనం ప్రార్థనలో బలవంత పెట్టకూడదు. రెండవది, సాతానుని ప్రార్థనలో నిందించకూడదు. ఎందుకంటే మనం ప్రార్థన చేసేది దేవుడికి కాబట్టి సాతానుని బంధించడం అది కూడా సరైనటువంటి విషయం కాదు. ఒకప్పుడు నేను కూడా అలా చేసేవాడిని, కానీ తర్వాత మార్చుకున్నాను. కారణం ఏంటంటే, ఈ కాన్సెప్ట్, సాతానుని బంధించే కాన్సెప్ట్ మత్తయి సువార్త 17 అధ్యాయంలో యేసు ప్రభు చెప్పినటువంటి ఒక మాటకి తప్పుగా అర్థం చేసుకోవడం జరిగింది. నేను కూడా ఏంటంటే, మీరు వేటిని భూమి మీద బంధిస్తారో వాటిని పరలోకమందు నేను బంధిస్తానన్నాడు ప్రభు. ఆ కాన్సెప్ట్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, ఆ పరలోకముల యొక్క అధికారం దేవుడు మనకి భూమి మీద ఇచ్చాడు తప్ప, సైతానుని ఒకవేళ బంధిస్తే వాడు పరలోకంలో బంధించబడతాడా? పరలోకంలో వాడు వెలగలుగుతాడా? అక్కడి నుంచే కదా త్రోసివేయబడ్డాడు. కనుక ఆ కాన్సెప్ట్ మార్చుకోవాలి. మనం ఏం చేయగలమంటే దేవుని బతిమలాడుకోగలము. ప్రభువా, సాతానుని లయపరచు, సాతాని క్రియలను లయపరచు, దూరపరచు, అంత మాత్రమే మనం ప్రార్థన చేయగలము. ఒక చర్చ్ గురించి విన్నాను నేను. వాళ్ళు చాలా భయంకరమైనటువంటి ప్రార్థన విధానం కలిగి ఉన్నారంట. అంటే ఏంటి, ప్రార్థనలో నేరుగా సైతాన్తో మాట్లాడుతున్నారంట వాళ్ళు. అంటే సైతాన్ను ముందు పెట్టుకొని సైతాన్ని సంబోధిస్తున్నట్టుగానే వాళ్ళ హోల్ కంప్లీట్ ప్రార్థన ఉందంట. అది కాదు, మనము మన తండ్రికి ప్రార్థన చేస్తున్నాం. సో మూడవది, మనము ప్రార్థనలో సంబోధించాల్సింది పరమ తండ్రిని. నాలుగవది, మనం ప్రార్థనలో మధ్యవర్తిత్వాన్ని కోరుకోవద్దు ఎక్కువగా. అంటే ఏంటి? నేరుగా మనం దేవుడితో మాట్లాడే ఆ వెసులుబాటు యేసుక్రీస్తు ప్రభు కలిగించాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో కనబడుతుంది. ఏంటంటే నేరుగా మనం దేవుడితో మాట్లాడవచ్చు. మనల్ని సమాధానపరిచాడు తన రక్తం వలన. ప్రేయర్ రిక్వెస్ట్ ఇవ్వచ్చు, ఒకరికొరకొకరు ప్రార్థన చేయాలి కూడా, కానీ అదే డిపెండ్ అవ్వకూడదు, అదే ఫైనల్ కాకూడదు. చాలామంది పాస్టర్స్కి, సేవకులకి ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చేసి అమ్మయ్య నా పని అయిపోయింది, వాళ్ళు చేస్తారు అని వీళ్ళు ప్రేయర్ చేయడం మానేస్తారు. అది తప్పు. కనుక మనకు ఒకరు దేవుడికి మనకు ఒకరు మీడియేటర్షిప్ అవసరం లేదు. డైరెక్ట్ నేరుగా మనమే మాట్లాడగలము. దేవుడు మన ప్రార్థనలు కూడా వింటాడు. ఆ ప్రార్థనలో మార్పు కావాలి. ఐదవది, నిన్నటి దినాన చూసాం ఏంటంటే, మనము హృదయంలో ద్వేషము, కోపము, క్రోధము, కక్షలు, కసి, ఇలాంటి హృదయం కలిగి మనం ప్రార్థన చేయకూడదు. అలాంటి ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరవు. మనము మొట్టమొదటిగా ఎవరితోనైనా మనకు సమాధానం లేదు అంటే ఫస్ట్ వాళ్ళతో సమాధాన పడాలని బైబిల్ చెప్తా ఉంది. ఈవెన్ అర్పణలు, కానుకలు కూడా మనం సమర్పించకూడదు. ఒకరితో ద్వేషం కలిగి ఉండి, మనసులో కక్షలు పెట్టుకొని, కోపం పెట్టుకొని, లేదా అసమాధానంతో ఉండి మనం ప్రార్థన కూడా చేయకూడదు. అలాంటి ప్రార్థనలు దేవుని సన్నిధిలో చేరవు. అది యెషయా గ్రంథంలో కూడా గమనిస్తాం. ఏంటంటే దేవుడు అంటాడు, విననేరక ఉండినట్లు నా చెవులు మందం కాలేదు, మీకు రక్షించనేరక ఉండినట్లు హస్తం కురచ కాలేదంటాడు. కానీ దాని అర్థం ఏంటి? దేవుడు మన ప్రార్థనలు వినాలంటే మంచి హృదయంతో ప్రార్థన చేయాలి. ఈరోజు ఎలా ప్రార్థన చేయకూడదు? ఏడవ పాయింట్, సెవెంత్ పాయింట్ ఏంటనంటే, మనము భూ సంబంధమైనటువంటి మనస్సు కలిగి ప్రార్థన చేయకూడదు. అంటే ఏంటి భూ సంబంధమైన మనసు? ఏంటంటే ఈ ఫిజికల్ బ్లెస్సింగ్స్, మన అవసరతలు, ఈ శరీర సంబంధమైన విషయాలు ఎక్కువ మట్టుకు మనము దేవుని దగ్గర అదే అడుగుతాం. అనారోగ్యం కావచ్చు, ఇంట్లో ఉన్న అవసరతలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఆ తర్వాత ఏదైనా వస్తువు కావచ్చు, ఏదైనా కొనడం కావచ్చు, అమ్మడం కావచ్చు. అంటే ఈ లోకానికి సంబంధించినటువంటి విషయాలు, దానిని భూ సంబంధమైన మనసు అంటారు. అది ఎర్త్లీ మైండెడ్. ఆ మనసుతో మనము ప్రార్థన చేయకూడదు. సో దేవునికి స్తోత్రములు. ఒక సేవకుడు ఏమన్నాడంటే, పరలోకం అనేది అది సూపర్ మార్కెట్ అయిపోయింది. అందరేమో ప్రేయర్లో షాపింగ్ లిస్ట్ పెడతా ఉన్నారు. <laughs> చూసారా? అర్థమైందండి? పరలోకము ఒక డీమార్ట్ లాంటిది, షాపింగ్ మాల్. ఇంకా ప్రేయర్ అనేది, ప్రేయర్ పాయింట్ అనేది షాపింగ్ లిస్ట్ అయిందంట.
ఎందుకు? వాళ్ళ ప్రేయర్ లిస్ట్లో అన్ని విషయాలు ఇవే ఉంటాయి. నాకు ఇల్లు దయచేయి, నాకు ఒళ్ళు దయచేయి, నాకు ఉద్యోగం దయచేయి, నాకు ఆర్థిక ఇబ్బంది తొలగించు, నా కుటుంబాన్ని దీవించు అని ఎన్నెన్నో ఇలాంటి ఈ లోకానికి సంబంధించిన విషయాల కొరకు మాత్రమే వాళ్ళు ప్రార్థన చేస్తారు. అది దాని ఈ విషయాలు ప్రార్థన చేయకూడదు అని కాదు మీనింగ్, అది సెకండరీ థింగ్ అవ్వాలి. ఫస్ట్ అండ్ ప్రైమరీ థింగ్, మనం దేవుని దగ్గరికి ఎందుకు వెళ్ళాలంటే మన ఆధ్యాత్మికమైనటువంటి విషయాల కొరకు, దేవుణ్ణి ఆరాధించడం కొరకు, దేవుణ్ణి స్తుతించడం కొరకు, మన ఆత్మలో మనం బలపడడానికి మొట్టమొదటిగా ప్రార్థన చేయాలి. అందుకే మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు మనకు ప్రార్థన నేర్పించాడు. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకంలో నెరవేర్చబడుచున్నట్లు భూమి మీద కూడా నెరవేర్చబడును గాక అని ఆ ప్రేయర్ నేర్పించాడు. అందులో 7 అంశాలు ఉంటాయి. ఈ 7 అంశాల్లో 6 మొత్తం కూడా ఆత్మ సంబంధమైనవే, ఒకటి మాత్రమే మన దేహానికి సంబంధించింది. అంటే ఏంటి అది? అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి. అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి అన్నది ఒక్కటే తప్ప మిగతా 6 విషయాలన్నీ కూడా అది కేవలము ఆ పరలోక సంబంధమైనటువంటి విషయాలు. ఏంటవి? నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం నెరవేర్చబడును గాక, మా అపరాధములను క్షమించు, మాకు శోధన నుంచి తప్పించు. చూసారా? ఇవన్నీ కూడా, ఈ 6 అంశాలన్నీ కూడా కేవలం ఆత్మ సంబంధమైనవి. ఒకటి మాత్రమే అనుదిన ఆహారం మాకు దయచేయండి. అంటే that is least priority that should be. మనం ఎర్త్లీ మైండ్ కలిగి, భూ సంబంధమైన మనసు కలిగి, కేవలము ఆశీర్వాదము, ఆరోగ్యాలు, ఇల్లు, బంగ్లా, నా కుటుంబము, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు, దీని కొరకు కాదు మనం దేవుని సన్నిధికి రావాల్సింది. అది ఆయన చూసుకుంటాడు. మొదట నా నీతిని, మొదట నా రాజ్యాన్ని మీరు వెతకండి, మీకు కావాల్సింది నేను ఇస్తానంటాడు ప్రభు. ఆరోగ్యంలో ప్రార్థన నేర్పిస్తూ మళ్ళీ ఏమన్నాడు తెలుసా? మీరు ఎందుకు చింతిస్తారు? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, వాటికి పంట లేదు, కూర్చుకొనవు. అంటే దాని వచ్చిన పంటని స్టోర్ చేసుకోవడానికి దానికి ఆస్కారమే లేదు. అయినను పరలోకపు తండ్రి వారిని పోషించట్లేదా? అల్ప విశ్వాసులారా, మీరు ఎందుకు భయపడతారు? మీరు ఎందుకు చింతిస్తారు? ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి కట్టుకుందుమా? ఈ ఈ ఈ మైండ్ మొత్తం తీసేయాలి.
ఎంతసేపు ఆయన నీతి, ఆయన రాజ్యము, నా ఆధ్యాత్మికమైన జీవితము. సో నేను ఇంకా ప్రార్థన నేర్చుకోవాలి, నేను ఇంకా వాక్యం నేర్చుకోవాలి, ఇంకా ఆరాధన నేర్చుకోవాలి, ఇంకా దేవుని యొక్క వాక్య జ్ఞానంలో లోతుల్లోనికి వెళ్ళాలి, నేను ఆత్మతో నింపబడాలి, ఆత్మ వరాలతో నింపబడాలి, ఆత్మ ఫలముతో నింపబడాలి, నేను ఇతరులకు సువార్త ప్రకటించాలి, అనేకులను రక్షణలోనికి నడిపించాలి, ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి, సాక్షిగా నిలబడాలి. So these are the things, all are spiritual things. దీని కొరకు మనం దేవుని దగ్గరికి రావాలి. అందుకే దేవుని నామానికి స్తోత్రాలు కలుగును గాక. ఈ విషయాల్లో మనం గమనిస్తాము, ఇశ్రాయేలీయులు వాళ్ళు కూడా ఫెయిల్ అయినారు. ఇశ్రాయేలు ప్రజలు ఈ విషయంలో ఫెయిల్ అయినట్టుగా చూస్తాం మనం. ఇక్కడ సంఖ్యాకాండం 11వ అధ్యాయంలో గమనిస్తే, 5-6 వచనాల్లో గమనిస్తే, అక్కడ ఎంతసేపు వాళ్ళు దేవుని ఏమడిగారు తెలుసా? మాకు తినడానికి ఆహారం దయచేయి, మాకు ఫిష్ చేపలు దయచేయి, ఆ తర్వాత మాంసం ఇవ్వు, మాకు ఆనియన్స్ ఇవ్వు, ఇలాంటి తినే వస్తువులు మాత్రమే వాళ్ళు అరణ్యంలో అడిగారు దేవుణ్ణి. గునిగారు, సనిగారు, ఏంటి మాకు మాంసం లేదా మోషే అని. అసలు దేవుడు ఇశ్రాయేల్ ప్రజల్ని ఆ ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపిస్తూ పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకుని వెళ్తాను వాగ్దానం చేశాడు. ఫరోతో ఏమని చెప్పమన్నాడు మోషేకి? మోషే నువ్వు వెళ్ళు, ఫరోకి మాట చెప్పు. ఏ మాట? మేము 3 దినముల ప్రయాణం చేస్తాము, అరణ్య ప్రయాణము. అక్కడ వెళ్ళి మా దేవునికి మేము ఉత్సవము జరిపిస్తాము, మా దేవుని మేము ఆరాధిస్తాము, దానికోసం మేము వెళ్ళాలి అని అక్కడ మోషేకి దేవుడిచ్చినటువంటి మాట. మీరు వెళ్ళండి, నన్ను ఆరాధించండి, పరిశుద్ధ సమాజముగా కూడుకోండి అంటాడు. కానీ వీళ్ళు బయలుదేరుతారు అందరూ, మాకు అది లేదు, మాకు ఇది లేదు, మాకు ఆ ప్రాబ్లము, మాకు ఈ ప్రాబ్లము, ఎంతసేపు ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఈ చింత. ప్రియులారా, మనం దాని నుంచి బయటికి రావాలా. It's a very biggest trap అంటా నేను. ఒక మంచి విశ్వాసి, బలమైన విశ్వాసి ఉంటే మొదట ఆయన నీతి, ఆయన రాజ్యాన్ని వెతుకుతాడు. ఆ తర్వాత నశించిపోతున్న ఆత్మల రక్షణలోకి నడిపిస్తాడు. తన సొంత ఆధ్యాత్మికమైన జీవితం పట్ల చింత కలిగి ఉంటాడు. అరే, నేను సరిగా ప్రార్థన చేయలేకపోతున్నానే, నేను సరిగా ఆరాధన చేయలేకపోతున్నానే, నేను సరిగా వాక్యం చదవలేకపోతున్నానే, నేను ఇతరులను సువార్త చెప్పలేకపోతున్నానే, నేను సంఘానికి రెగ్యులర్గా రాలేకపోతున్నానే, నేను ఇలా ఈ ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఆటోమేటిక్గా మనకు ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాలు తీసుకొస్తాయి. అర్థమవుతుందండి? బైబిల్ కాన్సెప్ట్ ఏంటి తెలుసా? యోహాను పత్రికలో అంటాడు, ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు. That is the secret.
That is the mystery. అందుకే ఆత్మలో వర్ధిల్లుతున్న ప్రకారము మనం అన్ని విషయాలు వర్ధిల్లాలి. కానీ అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ ఆత్మలో వర్ధిల్లలేము. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనంలో అంటాడు, మన తండ్రి అయిన దేవునికి మీరు స్తుతులు స్తోత్రాలు చెల్లించండి. ఎందుకు తెలుసా? ఆయన మనకు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము అనుగ్రహించెను. దాన్ని బట్టి దేవుని స్తుతించాలి, దాన్ని బట్టి దేవుని దగ్గరికి రావాలి. మనం ఏం చేస్తా ఉన్నాం? ఎంతసేపు ఈ భూలోక సంబంధమైన విషయాలు మాత్రమే అడుగుతా ఉన్నాం. దీనికి గల కారణం కూడా ఏంటి తెలుసా అండి? ఈ రోజుల్లో ఉన్నటువంటి మెగా చర్చెస్, ఎక్కువ సంఖ్యలో వెళ్తున్నటువంటి ఈ చర్చ్ పాస్టర్లు నేర్పించేది ఏం తెలుసా? గమనించండి వారి బోధనలు. దానిని ప్రాస్పెరిటీ గాస్పల్ అంటారు. అంటే మీకు హెల్త్, మీకు వెల్త్ మీద టార్గెట్ చేస్తారు వాళ్ళు. ఎంతసేపు అందరూ కోరుకునేది అదే కదండి. ఆ తర్వాత ఇప్పుడు ప్రవచనాల్ని దుర్వినియోగం చేస్తున్నారు. దేవుడు నేను ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు నేను అధిక ఇవ్వబోతున్నాడు, దేవుడు నీకు ఇది ఇవ్వబోతున్నాడు. ఇవన్నీ కూడా ప్రాస్పెరిటీ గాస్పల్స్ అంటారు. అలాంటి వాక్యాలు చెప్పడం బట్టి ఈ రోజున చాలామందికి ఆ మైండ్ సెట్ వచ్చేస్తుంది. యేసు ప్రభు ఖండించాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 వచనంలో కూడా గమనించండి మీరు, చాలా క్లియర్గా ఎవరైతే ఈ లోక సంబంధంగా ఉన్నారో వాళ్ళని చాలా దేవుడు ఖండించాడు. దేవునికి స్తోత్రం. అపోస్తులు కూడా వాళ్ళు కూడా వార్నింగ్ ఇచ్చారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:9 కూడా ఉంటుంది ఏంటంటే, మనం కేవలం ఈ లోకం మట్టుకు కాదు మనం బ్రతకాల్సింది, రాబోయే ఆ లోకం కొరకు ఎదురు చూడాలి. దేవునికి స్తోత్రములు. మీరు కేవలము శరీర అవసరతలు, ఆ తర్వాత మీరు శరీరంలో పడుతున్న శ్రమల పట్ల కాదు మీరు దృష్టి పెట్టాల్సింది. మెయిన్గా మీ యొక్క పాపం విషయంలో మీరు పశ్చాత్తాపడండి, మీరు రక్షణ విషయంలో పశ్చాత్తాపడండి, మీరు ఆధ్యాత్మికమైన దైవ చింతన కలిగి ఉండండి. ఆ విషయంలో అంటూ ఏమంటాడంటే, దైవ చిత్తానుసారమైన దుఃఖము అది జీవము అంటాడు. అంటే ఈ లోక సంబంధమైన చింత అది మరణం. అంటే ఏంటి దాని అర్థం? మన భాషలో అర్థం చేసుకోవాలంటే, ఈ లోక సంబంధమైన చింత కలిగి ఉంటే ఆరోగ్యం నశిస్తుంది, అట్ the same time ఆయుష్ తగ్గిపోతుంది. దేవుని చింతం పట్ల చింత, ఆయన నీతి, ఆయన రాజ్యం, ఆధ్యాత్మికమైన చింత, ఆధ్యాత్మికమైనటువంటి దుఃఖము, ఇది మనకు ఆరోగ్యం, మన ఆయుష్ను పెంచుతుంది. అది సీక్రెట్, సింపుల్. ఈ లోక సంబంధమైనటువంటి విషయాల కొరకు మనం ఆలోచన చేస్తూ ఉంటే, చింత కలిగి ఉంటే ఏమవుతుంది? టెన్షన్ ఎక్కువైపోతుంది, బీపీలు పెరుగుతాయి, బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది, తలనొప్పి వస్తుంది, మైండ్ సరిగా పనిచేయదు. కారణం ఏంటి? మనం ఎక్కువ మటుకు ఈ లోక సంబంధమైన విషయాల పట్ల మనసు పెడతాం. అంటే దాని మీద మనసు పెట్టొద్దా, అది మనకు అవసరం లేదా అనేది నా బోధ కాదు. మొట్టమొదటిగా ఇంకొక మాట చెప్పాలంటే, నా అనుభవం చెప్తున్నాను, నేను చాలా లీస్ట్ ప్రయారిటీ ఇస్తాను నా కుటుంబ అవసరతలు, నా వ్యక్తిగత అవసరతలు, ఈ భూ సంబంధమైనటువంటి విషయాలు, ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి ధరించాలి, అది లాస్ట్ మూమెంట్ వరకు నేను దాన్ని పట్టించుకోను. అండ్ నా ప్రార్థనలు అస్సలు ప్రార్థన చేయడానికి నాకు నామోషి లేదా చిన్నతనం అనిపిస్తుంది, నాకు సిగ్గు అనిపిస్తుంది. కారణం ఏంటి తెలుసా? నా దేవుణ్ణి నేను అంత తక్కువ అంచనా వేస్తున్నానా? నా దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, ఆయన నీతి అనే రాజ్యాన్ని వెతుకు, నేను నీకు అన్నీ ఇస్తాను. అది నేను వెతకకుండా, ఆయన నీతిని వెతకకుండా, ఆయన రాజ్యాన్ని వెతకకుండా నాకు అది ఇవ్వు ప్రభువా, నాకు ఇది ఇవ్వు ప్రభువా, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు అని కేవలం ఈ భూ సంబంధమైన విషయాల కొరకే అడిగితే we are insulting God and we are looking God in a cheap way. అది లో ఎస్టీమ్ అంటారు. హై ఎస్టీమ్ ఏంటనంటే దేవుడు ఎంత ఉన్నతుడో, ఆయన ఏమైనా చేయగలడండి, అద్భుతం చేయగలడు. పరలోకం నుండి మన్నాను కురిపించలేదా? ఏమైనా చేయగలడు. తన పిల్లల్ని పోషిస్తాడు ఆయన, అనాథలుగా విడిచిపెట్టాడు, అన్నీ ఇస్తాడు. అరే ఆకాశ పక్షులకు ఇస్తున్నాను నేను అంటున్నాడు కదా, ఆకాశ పక్షులు వాటికంటే మీరు శ్రేష్ఠులు కదా అంటాడు ప్రభు. అంటే ఏ దృష్టితో చూస్తున్నాడు మనల్ని? ఆకాశ పక్షులు ఏమీ కష్టపడకుండానే బతుకుతున్నాయి, తింటున్నాయి, నేను వాటిని పోషిస్తున్నాను, మీరెందుకు ఎలా బతకాలి, ఎందుకు ఆ చింత కలిగి ఉన్నారు? అలా అని ఏం చింతించకుండా, అంటే ఏం ఆలోచన చేయకుండా సైలెంట్గా ఉండడమా? నో, అది సెకండరీ థింగ్ కావాలి అంటున్నాను నేను. సో దేవుని దగ్గరికి ఎందుకు రావాలి? ఏ విషయంలో ప్రార్థన చేయాలి? ఆత్మ సంబంధమైన విషయాల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఈ విషయంలో మన దేవుణ్ణి ప్రియులారా గమనించాలి, చాలా జాగ్రత్తగా ప్రార్థన చేయాలి. బైబిల్లో హన్నా కూడా కనబడుతుంది. హన్నా గొడ్రాలు, నిందలు అవమానాలు పొందుకుంటూ ఉంటుంది. చాలా దుఃఖంతో వేదనతో తన హృదయాన్ని కుమ్మరించుకుని ప్రార్థన చేసింది దేవుని దగ్గర. ఏమని? ప్రభువా, నాకు ఒక బిడ్డ నీవు, మగబిడ్డ నీవు, నువ్వు నాకు ఒక మగబిడ్డనిస్తే నేను మళ్ళీ తిరిగి నీకు ఇస్తానంటది. చూసారా దేని కొరకు అడిగింది? ఓ అందరూ అవమానపరుస్తున్నారు, వాళ్ళ కోసం వీళ్ళ కోసము నా కోసము అని ఆమె ప్రార్థన చేయలేదు. నా నిందను తొలగించు, నాకు బిడ్డ నీవు, నేను తిరిగి మళ్ళీ నేను నీకే ఇస్తాను ప్రభు అంటది. అందుకే యేసుప్రభు అంటాడు, నా మహిమ కొరకు మీరు ఏదైనా అడగండి, నేను ఇస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చివరిగా సొలొమోను రాజుగా పట్టాభిషేకం చేయబడినప్పుడు దేవుడు అడుగుతాడు, సొలొమోను నీకేం కావాలో కోరుకో. సొలొమోను ఏమంటాడు తెలుసా? ప్రభువా, నీ ప్రజలను పరిపాలించే జ్ఞానం ఇవ్వు నాకు అంటాడు.
అంతేగాని నా రాజ్యంలో ఇంతమంది సైనికులు ఇవ్వు, ఇన్ని వెపన్స్ ఇవ్వు, ఇన్ని యుద్ధ సామాగ్రి ఇవ్వు, ఆ తర్వాత నాకు బలం, శక్తి, ఆరోగ్యం ఇవ్వు అని అడగలే. నీ ప్రజలను పరిపాలించే జ్ఞాన వివేకం నాకు ఇవ్వు ప్రభువా. అప్పుడు దేవుడు ఆశ్చర్యపోతాడు. ఏమంటాడో తెలుసా? సొలొమోన్, ఇదిగో నేను నీకు ఇస్తాను, ఎస్ నువ్వు అడిగింది తప్పకుండా నీకు జ్ఞాన వివేకం ఇస్తాను, ఉట్టి నువ్వు అదే అడిగావు కాబట్టి ఇదిగో సంపద కూడా తీసుకో అని చెప్పేసి దేవుడి అవసరతను గుర్తించి ఇచ్చాడు. అదండి దేవుని సంతోషపెట్టే ఆధ్యాత్మికమైన జీవితం. సో ఈరోజు నుంచి మనం కూడా మన మనసు మార్చుకుందాం. దేవుని దగ్గరికి వస్తున్నామంటే మనం ఆయన నీతి కొరకు, ఆయన రాజ్యం కొరకు వద్దాం. పరలోక ప్రార్థనలు నేర్పించిన రీతిగా 6 విషయాలన్నీ ఆత్మ సంబంధమైనవి, ఒకటే ఈ భౌతిక సంబంధమైనది. తర్వాత మన జీవితాల్లో కూడా మొట్టమొదటిగా మనం దేవుని దగ్గర మన మనవులు ఆధ్యాత్మికమైన విషయాల కొరకు పెడదాం. ముగించేటప్పుడు మన అవసరతలు చెప్పి ముగించుకోవాలి. ఆయన చూసుకుంటాడు ఆయన. ఆమేన్. ఇట్టి కృప, ఇలాంటి ఆత్మ సంబంధమైన మనసు కలిగి ప్రార్థించే కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. భూ సంబంధమైన మనసు కలిగి ప్రార్థించే ఆ మనసు దేవుడు తీసివేయునుగాక. ఆమేన్.